ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా దినముల తర్వాత ప్రభువు తన యొక్క వాక్యమును ధ్యానించుకున్నటకు మనకు ఒక ఆస్కారం ఇచ్చాడు. ఆయన ఈ యొక్క వాక్యం ధ్యానించమని మనకు చూపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆ వాక్యమును మనం ధ్యానించుకోబోతున్నాం. ధ్యానించుటకు ముందు ఒక చిన్న ప్రార్థనతో మనం ఈ యొక్క సువార్తను ప్రారంభించుకుందాం. జీవముగల తండ్రి, దయగల దేవా, మీ యొక్క పరిశుద్ధమైన పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ యొక్క సన్నిధిలో కొంతసేపు ఈ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ మీరు ఇచ్చిన యొక్క కృపను బట్టి మీకు వందనములు. లోకంలో చాలా మందికి లేని భాగ్యం మాకు ఇచ్చున్నారయ్యా. దాన్ని మేము ఉపయోగించుటకు మీరు సహాయం దయచేసి నడిపించి ఆశీర్వదించమని యేసునామమున వేడుకొంచున్నా జీవం కలిగిన తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, 1 కొరింథీయులు రాసిన మొదటి అధ్యాయము 1వ అధ్యాయము 18వ వచనం చదువుతున్నాను వినండి. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. మనమందరము ఈ యొక్క వాక్యం వినుటకు వచ్చేటప్పుడు, ఆ చర్చికి వెళ్ళేటప్పుడు, దేవుణ్ణి ఆరాధించాలని పోయేటప్పుడు మనమందరము దేవుని శక్తితో నింపబడి మనం అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. మనం ఊరకనే అక్కడ వెళ్ళడం లేదు. ఏదో దేవుణ్ణి ఆరాధించాలని చెప్పి పైకి భక్తి కలిగిన వారమై మనం అక్కడ వెళ్ళట్లేదు. ఆయన శక్తితో నింపబడి మనం అక్కడికి వెళ్తున్నాం. ఎందుకు ఆయన శక్తితో మనం నింపబడాలి అని అంటే, అదే 1వ అధ్యాయం 9వ వచనంలో చెప్పబడుతుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. కుమారుని సహవాసం, కుమారునితో మన యొక్క సహవాసం ఉండేదానికి దేవుడు మనల్ని పిలుచుకొని వెళ్తున్నాడు అనమాట. చర్చికి, ఒక్కొక్క మీటింగ్స్కి, అనేకమైన కన్వర్షన్స్కు, అనేకమైన ఆన్లైన్ ఛానల్స్, దైవ సేవకులు మాట్లాడే మాటలు వినుటకు, యేసుక్రీస్తుతో సహవాసం చేసేదానికి, కుమారునితో సహవాసం చేసేదానికి మనల్ని దేవుడు పిలుస్తూ ఉన్నాడు అన్నమాట. ఆ పిలుపులో దేవుడు మనకు ఎంతో నమ్మతగిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ దేవుని నమ్మతగిన విషయమే మనకు శక్తి. ఎందుకంటే మనం రక్షించబడాలని తీర్మానం ఎంచుకున్నాము కాబట్టి మనకు అది ఒక దేవుని శక్తిగా మనకు ఉంటుంది. సరే, కుమారునితో మనం ఎందుకు సహవాసం ఉంచుకోవాలి? కుమారునితో సహవాసం ఉండటం వలన మనకు ఏమి లాభం?
ఏంటి పరిస్థితి, ఏంటి అందులో మర్మం ఏంటి, అందులో దాచబడి ఉన్న ఆ యొక్క సీక్రెట్, ఆ యొక్క మర్మం ఏంటి అని చెప్పి చూస్తే, అదే 1 కొరింథీ 2వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నాను అండి. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొరింథీయుల్లో పౌలు రాస్తున్నారనమాట ఈ రంగా. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచెనో అవి కంటికి కనబడవు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ఇటువంటి ఒక గొప్ప స్వాస్థ్యమును దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మనం రక్షించబడి యేసుతో సహవాసం చేసి పరలోక రాజ్యంకి వెళ్ళామంటే ఇవి మనకు ఖచ్చితంగా దొరుకుతాయి. మనకైతే దేవుడు 10వ వచనం చదువుతున్నానండి, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుతున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని మర్మములను ప్రవేశించి పరిశోధించి మనకు చెప్పే దేవుడు. ఒక ఎగ్జాంపుల్ మనం చూసామంటే ఇక్కడ క్లీన్గా రాయబడింది. ఇందును గూర్చి 9వ వచనంలో, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో, ఏవి కంటికి కనబడవో, చెవికి వినబడవో, మనుషు హృదయానికి గోచరము కావో అని వ్రాయబడి ఉన్నదని చెప్పి పౌలు చెప్తున్నాడు. ఎక్కడో వ్రాయబడి ఉండే ఒక వాక్యమును గురించి పౌలు చెప్తున్నాడంటే ఆయనకు పరిశుద్ధాత్మ ఆ యొక్క వాక్యమును చెప్పమని ఎత్తి చూపించడం వల్ల ఆయన చెప్పగలిగాడు. అటువంటి పరిశుద్ధాత్మ నువ్వు నేను పొందుకొని ఉన్నామంటే ఖచ్చితంగా ప్రభు మనతో కూడా మాట్లాడతాడు. మనకు కావాల్సిన విషయాలు ఆయన ఖచ్చితంగా చేస్తాడన్నమాట. ఈ వాక్యం ఎక్కడ వ్రాయబడి ఉంది అని చెప్పి చూస్తే యెషయా వ్రాసిన పుస్తకం, యెషయా గ్రంథము 64వ అధ్యాయం, పాత నిబంధనలో యెషయా గ్రంథము 64వ అధ్యాయము 4వ వచనంలో ఈ యొక్క వాక్యము ప్రభువు ఇంతకు ముందే మన కొరకు చెప్పున్నాడు అనమాట. చూడండి, నేను చదువుతున్నాను ఇప్పుడు. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవుని ఎవడు నే కాలము చూచి ఉండలేడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన కొరకు కనిపెట్టు వారి విషయమై చేసే కార్యములు అవి కొంచెం కార్యములు కాదు, సాధారణ కార్యములు కాదు, ఎంతో ఎంతో గొప్ప కార్యములు. ఈ కార్యములను పౌలుకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ఆ స్థలంలో చెప్పమని చెప్పిని. పరిశుద్ధ పౌలు దమస్కు మార్గంలో పోయేటప్పుడు పడిపోయిన తర్వాత ఆయన ఎప్పుడూ తిరిగి మరలా పాపంలో పడినట్లు బైబిల్లో ఎక్కడా వ్రాయబడలా. ఎందుకంటే అంత గట్టిగా పరిశుద్ధాత్మ పట్టుకొని ఆయన జీవిస్తున్నాడు కాబట్టి ఆయనకు పరిశుద్ధాత్మ ఈ యొక్క విషయమును బయలుపరిచినాడు. అదే రీతిగా యేసుక్రీస్తు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు మనతో పంచుకోలేదు. అయితే తాను ఎప్పుడైతే తన యొక్క మృత్యుంజయుడై పైకి లేచాడో అప్పుడు కొన్ని విషయాలు ఆయన ఈ లోకంలో మనతో పంచుకున్నాడు. అది నేను చదువుతున్నాను, వినండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనం నుంచి. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. యేసుక్రీస్తు తాను మృత్యుంజయుడై లేచిన పిదప పరిశుద్ధాత్మ ద్వారా నింపబడి చెప్పబడిన వాక్యం ఈ మాట. అంటే మనిషికి ఆయన పరలోక రాజ్యంలో ఇల్లు ఇస్తానని చెప్తున్నాడు. ఈ కాలంలో అనేక విధములుగా ఉండే ఈ యొక్క రాజ్యాంగవాదులు, రాజ్యం చేసేవాళ్ళు, రాజ్యానికి రావాలనే వాళ్ళు, పరిపాలన చేయాలని ఆశపడే వాళ్ళు అనేక కమిట్మెంట్స్ ఇస్తారన్నమాట. అలాంటి కమిట్మెంట్ కాదు ఈ కమిట్మెంట్. ఈయన ఒక మాట చెప్పాడంటే అది మనకు ఖచ్చితంగా చేర్చి అది మనకు చేసి తీరుతాడనమాట. ఎందుకంటే నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేను స్థలములో మీరు ఉండులాగా మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోతాను. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఉండేది ఆయన ఆత్మ, ఆయన ప్రాణం మనలో ఉండేది. ఆ ప్రాణం ఆయన దగ్గరికే పోవాలి కానీ వేరే ఎక్కడికి పోకూడదు. అలాగూ యేసుతో మన ఐక్యమై ఆయన ప్రాణంతో ప్రాణముగా మనం జీవించాలంటే మనం చేయాల్సిన కొన్ని కార్యములు ఉన్నాయి. అవి చాలా కార్యములు యేసుక్రీస్తు మనకు చెప్పున్నాడు. అయితే అందులో కొన్ని కార్యములు ఈ ఉదయకాల సమయంలో మనం వివరించుకుని ముగించుకుందాం. చూడండి, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 48వ వచనంలో చెప్పబడి ఉంది, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మనము మొట్టమొదట ఏం చేయాలా? పరిపూర్ణులుగా ఉండాలి. అలా పరిపూర్ణులుగా ఉన్నామంటే మనము దేవుని కార్యములనే వెతుకుతాం కానీ లోక కార్యములను మనం వెతకము.
ఎప్పుడైతే మనం దేవుని కార్యములు వెతుకుతామో ప్రభు ఆటోమేటిక్గా మనతో ఉంటాడు. ప్రతి ఒక్క సైతాన్ని, ఏ సైతాన్ని మన పాపను పడేయాలని చెప్పి వస్తుందో ఆ సైతాన్ని మన దగ్గర నుంచి దూరపరుస్తాడు అన్నమాట. యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో ఆయన ఇంకో మాట చెప్పున్నాడు. ఏం చెప్పాడంటే, అయినను ఈయన ఎక్కడి వాడో ఎరుగుదుము, క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి వాడో ఎవడును ఎరుగడని చెప్పుకొనిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో యోహాను సువార్త 6వ అధ్యాయము 27లో ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడని చూస్తే ఆయన కొన్ని మర్మములను మనకిక్కడ చూపిస్తున్నాడు అన్నమాట. తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పినని వారు గ్రహింపకపోయిరి. కావున యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయననని నా అంతట నేనే ఏమి చేయక తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులు మాట్లాడుతున్నానని మీరు గ్రహించెదరు. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఈ రకంగా మనల్ని కూడా ఒంటరిగా ఒక్కరోజుకి వదిలిపెట్టడు, ఒక్కరోజుకి వదిలిపెట్టడు. ఆయన మనకి ఏమి కావాలనో, మనకేమి చేయాలనో, మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఆయన మనకి ఇస్తాడనమాట. ఆయన సత్యవంతుడు. 26వ వచనంలో చెప్పబడింది, మిమ్మల్ని గూర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకును చాలా సంగతులు నాకు కలవు, కానీ నన్ను పంపినవాడు సత్యవంతుడు. యేసుక్రీస్తుని పంపిన దేవుడు సత్యవంతుడు కాబట్టి ఆయన ప్రతి ఒక్కటి చేసేదానికి ఆయత్తంగాను సిద్ధంగాను ఉన్నాడన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మన పట్ల ఆయనతో సహవాసంలో కలిసి మనం జీవించామంటే అనేక కార్యములు మనం పొందుకోగలము. ఇంకొక విషయం ఏం చెప్తున్నాడంటే, ఇదే యోహాను సువార్త 6వ అధ్యాయం 27 వచనంలో, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, కానీ నిత్య జీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు అని చెప్తున్నాడు. చూడండి, క్షయమైన ఆహారం ఏంటంటే డైలీ 3 పూట్ల అన్నం తింటున్నాం, అది జీర్ణమైపోతుంది. ఇది క్షయమైన ఆహారము. ఈ లోకంలో జీవించే ఒక కార్యము క్షయమైన ఆహారము. కానీ యేసుక్రీస్తు చెప్తున్నాడు, అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. అక్షయమైన ఆహారం ఏంటంటే యేసుక్రీస్తుతో మనం సహవాసం కలిగి ఆయన వలె మనం పరిపూర్ణుడుగా ఉండి ఆయనతో ఎప్పుడు నిలకడగా పరిశుద్ధాత్మ కలిగిన వారమై జీవిస్తే అదే మనకు అక్షయమైన ఆహారము. అప్పుడు ఏ యొక్క సైతాన్ని మనల్ని అంటుకోనీయకుండా ప్రభు మనతో కూడా ఉండి ప్రతి ఒక్క సైతాన్ని మన దగ్గర నుంచి దూరంగా తరిమేస్తాడు. మనం ఒక చిన్న పాపంలో కూడా పడం. అదే అధ్యాయము యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో ప్రభు ఇంకో మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రము ఆకలిగొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి వాగ్దానములన్నీ ప్రభువు మనకిచ్చున్నాడు. ఎందుకు ఇచ్చాడంటే, మనలో ఉండేది ఆయన ఆత్మ, మనలో ఉండేది ఆయన స్పిరిట్. ఏ రోజైనా ఈ శరీరాన్ని, ఈ గుడ్డును విడిచిపోయే యొక్క ఆత్మ పరలోకానికి పోయి చేరాలి. అక్కడికి వెళ్ళి చేరిందంటే ఎంతో సంతోషం. అందుకనే ఆయన మన సహవాసము యేసుక్రీస్తుతో ఉండాలని చెప్పి ఆశపడుతున్నాడు. అటువంటి సహవాసం మనం యేసుక్రీస్తుతో పెట్టుకొని ఉన్నామంటే మనం ఏమి చేస్తాం, ఏమి చేయాలనేది కూడా ఇంకొక వాక్యం చూసుకొని మనం ముగించుకుందాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనం నుంచి చదువుతున్నాను వినండి. మరియు స్ఫటికము వలె మరియునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం మధ్య నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవల ఆవల జీవవృక్షముండెను, అది నెల నెలకి ఫలించు 12 కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ రకంగా ఉండాలన్నమాట. మనము నెల నెలకి కాపు ఇచ్చే ఒక జీవవృక్షముగా ఉండాలి. ఈ విధముగా మనము కాపు కాసే ఒక జీవవృక్షముగా ఉండాలి అని చెప్పినంటే మన సహవాసము యేసుక్రీస్తుతోనే ఉండాలి. అప్పుడు మనం ఫలించు చెట్టులాగా ఉంటాం, ఫలించు చెట్టులాగా ఉంటాం. మన చెట్టులో ఉండే ఆకులు ఒక్కొక్క ప్రతి వ్యక్తికి ఔషధముగా ఉపయోగింపబడుతుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటాడు, యేసుక్రీస్తు మనతో ఉంటాడు, తండ్రి అయిన దేవుడు మనతో ఉంటాడు. అనేకమైన అద్భుత కార్యములు చేసి ప్రతి ఒక్క మనిషిని మార్చుటకు, తన్నుடைய పాత జీవితం నుంచి నూతన జీవితం మార్చుటకు దేవుడు మనకు దోహదం చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పరలోక రాజ్యమును పోయి చేరాలంటే మన సహవాసం యేసుతో ఉండాలి. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగల దేవా, మీ యొక్క పరిశుద్ధమైన పాదము స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో కొంతసేపు ఈ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనములు. లోకంలో ఎంతోమందికి లేని భాగ్యం మాకు ఇచ్చారయ్యా. ఈ యొక్క మర్మములు మాకు తెలియపరిచేందుకు మీకు స్తోత్రములు. ఈ మర్మములను మేము చేపట్టుకొని మీతో సహవాసం పెట్టుకొని పరలోక రాజ్యమునకు వచ్చుటకు మీరే సహాయం దయచేసి నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను జీవం కలిగిన తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యంను మీరు వినండి, అంతమందికి చాలా మందికి పంపించండి. మీరు ఈ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభువు మనతో కూడా ఉండి మనల్ని పైకి తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం.